Hello viewers, welcome to my channel. అగ్రతారాల సినిమాలు ఏళ్ల కొద్ది సమయం తీసుకుంటున్నాయి. ఒకప్పుడు ఏడాదికి 2 సినిమాలతో అలరించిన తారలు ఇప్పుడు 2-3 ఏళ్లకు సినిమాకే పరిమితం అవుతున్నారు. ఎప్పుడు విడుదలవుతాయా ఆ సినిమాల కోసం ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోతుంటారు అభిమానులు. భారీ తారాగణం, పాన్ ఇండియా హంగుల జోడింపు, సరైన విడుదల తేదీల అన్వేషణ, ఇలా వాటి వెనుక చాలా లెక్కలుంటాయి. అందుకే అంత ఆలస్యం. యువ హీరోలకు ఈ విరామం బాగా కలిసొస్తుంది. అగ్రతారలతో సినిమా కుదిరే అవకాశం లేకపోవడంతో చాలామంది దర్శకులు యువ హీరోలపై దృష్టి పెడుతున్నారు. ఇదే అదనుగా వాళ్ళు కూడా వేగం పెంచి చేతి నిండా సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇక రానున్న రోజుల్లో యువ హీరోల సినిమాల విడుదల సంఖ్య భారీగా పెరగనుందని చెప్పొచ్చు. ఇకపోతే ప్రస్తుతం Adivi Sesh గురించి తీసుకుంటే Adivi Sesh డెకాయిట్, గూఢాచారి అని 2 చిత్రాలు చేస్తున్నాడు. ఈ రెండు కూడా పాన్ ఇండియా స్థాయిలోనే రూపొందుతున్నాయి. వీటితో పాటు మరో చిత్రాన్ని వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తానని చెబుతున్నాడు శేష్. ఇక మరో కథానాయకుడు నిఖిల్ పాన్ ఇండియా స్థాయిలోనే స్వయంభూ, the India house చిత్రాలు చేస్తున్నారు. ఇవి పూర్తవుతాయో లేదో ఆ వెంటనే కార్తికేయ 3 మొదలవుతుంది. ఇప్పటికే అందుకు సంబంధించిన స్క్రిప్ట్ పనులు కూడా జరుగుతున్నాయి. వరుస విజయాలతో జోరు మీదున్న Siddu Jonnalagadda కథానాయకుడిగా ప్రస్తుతం జాక్, తెలుసు కదా చిత్రాలు రూపొందుతున్నాయి. ఆ తర్వాత టిల్లు ఫ్రాంచైజీలో భాగంగా టిల్లు క్యూబ్ తెరకెక్కనుంది. ఇక Sharwanand కథానాయకుడిగా అభిలాష్ కంకర దర్శకత్వంలో ఓ చిత్రం తెరకెక్కుతోంది. బైక్ రైడింగ్ నేపథ్యంలో సాగే ఓ స్పోర్ట్స్ డ్రామా ఇది. ఇక Sharwanand కి 36వ చిత్రం ఇది. ఆయన 37వ చిత్రం రామ్ అబ్రాజు దర్శకత్వంలో రూపొందుతోంది. ఈ రెండు సినిమాలు ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్నాయి. వీటితో పాటు ఇటీవలే సంపత్ నంది దర్శకత్వంలో 38వ చిత్రాన్ని ఖరారు చేశారు Sharwanand. ఇదొక పీరియాడిక్ కథతో రూపొందుతోంది. ఇక ఈ సినిమాలు వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఇక బెల్లంకొండ సాయి శ్రీనివాస్ త్వరలోనే టైసన్ నాయుడు చిత్రంతో సందడి చేయనున్నారు. దీంతో పాటు కౌశిక్ పెగళ్లపాటి దర్శకత్వంలోనూ లుధీర్ అనే ఓ యువ దర్శకుడితోనూ సినిమాలు చేస్తున్నారు. ఇక మంచు మనోజ్, నారా రోహిత్తో కలిసి ఓ తమిళ చిత్రం రీమేక్లో నటిస్తున్నారు. ఇక Vishwaksen ప్రస్తుతం మెకానిక్ రాకీ, లైలా సినిమాలు చేస్తున్నారు. శ్రీధర్ గంటా దర్శకత్వంలో ఓ విలేజ్ పొలిటికల్ యాక్షన్ డ్రామాని, అనుదీప్ దర్శకత్వంలో ఓ వినోదాత్మక చిత్రాన్ని కూడా చేస్తున్నారు. ఇక మెకానిక్ రాకీ ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక శ్రీ విష్ణు వచ్చే నెలలో స్వాగ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఆ తర్వాత గీతా ఆర్ట్స్ సంస్థలో కార్తిక్ సుబ్బరాజు దర్శకత్వంలో ఓ సినిమా చేయనున్నారు. ఇక జానకిరామ్ మారెల్లా దర్శకత్వంలో ఓ చిత్రం ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఇక మట్కా సినిమాతో బిజీగా గడుపుతున్నాడు Varun tej. తదుపరి మేర్లపాక గాంధీ దర్శకత్వంలో సినిమా కోసం రంగంలోకి దిగనున్నారు. ఈ సినిమా చిత్రీకరణ నవంబర్ నుంచి మొదలు కానుంది. మరో రీమేక్ సినిమాపై కూడా చర్చలు సాగుతున్నట్టు సమాచారం. ఇక యువ హీరోల్లో భారీ బడ్జెట్ చిత్రాలు చేస్తున్న కథానాయకులు Nani, నాగచైతన్య, నితిన్. ప్రస్తుతం నాగచైతన్య తండేల్ సినిమాపైనే దృష్టి పెట్టినా కూడా ఆయన కూడా వరుసగా సినిమాలు చేయబోతున్నారు. ఇకపోతే ప్రస్తుతం హిట్ 3 చేస్తున్న Nani తదుపరి శ్రీకాంత్ ఓదెల, సుజీత్ దర్శకత్వంలో కూడా సినిమాలు చేయనున్న సంగతి తెలిసిందే. ఇక నితిన్ రాబిన్ హుడ్, తమ్ముడు చిత్రాలతో వరుసగా సందడి చేయనున్నారు. ఇవి కాకుండా కొత్త సినిమాలు కొన్ని లైన్లో ఉన్నాయి. ఇక యువ హీరోలు చాలామంది చేతి నిండా సినిమాలతో జోరు మీదున్న కొంతమంది ఇంకా సరైన కథల కోసం ఎదురు చూస్తున్నారు. అక్కినేని అఖిల్, Vaishnav tej తదితర తారలు ఇలాగే వేగం పెంచారంటే వచ్చే ఏడాది మరింత హంగామానే అనేది పరిశ్రమ వర్గాల అంచనా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.